గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలను చూసినట్టయితే వివిధ దశల్లో ఉన్న మొక్కజొన్నలో ప్రధానంగా నీళ్లు ఒక వారం పైన నిల్చున్నప్పుడు వాటికి సరైన గాలి వెలుతురు అందక మొక్కలు ప్రధానంగా ఈ చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు వాటి కింది ఆకులు మనము పసుపు పచ్చ రంగులోకి మారడం గమనించవచ్చు. అది ముఖ్యంగా నీటి ఎక్కువ కావడం వల్ల వాటికి కావలసినంత ఆక్సిజన్ లేక మొక్క నత్రజని తీసుకోకపోవడం వల్ల ఏర్పడేటువంటి నత్రజని లోపాన్ని ఎరుపు లేదా పసుపు కలర్ రంగుగా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఈ నీలి రంగు కూడా మనము గమనించవచ్చు. మొక్కల పెరుగుదల లోపించడంతో పాటు మొక్కల యొక్క ఆకులు నీలి రంగు నుంచి పెరుగుదల తగ్గిపోయి ఉంటాయి, నీలి రంగులో కనబడుతూ ఉంటాయి. భాస్వరం లోపంగా చెప్పొచ్చు. ఇవి రెండు ప్రధానమైనటువంటి సమస్యలు. ముఖ్యంగా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో రైతులు నీరు ఎక్కువ అవ్వడం గమనించిన వెంటనే ఆ నీరుని బయటకు పంపించి పైపాటుగా యూరియా ఒక ముప్పై నుంచి నలభై కిలోలు, ఒక పది పదిహేను కిలోల పొటాష్తో కలిపి పైపాటుగా మొక్కలకు వేసుకున్నట్లయితే మొక్కలు తొందరగా రికవర్ అయ్యి మళ్ళీ మామూలు గ్రోత్ అందుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా కొన్నిసార్లు ఈ వాతావరణం మన కంట్రోల్ ఉండనందువల్ల నీళ్లు కంటిన్యూ అవుతున్నప్పుడు ఈ పంతొమ్మిది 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 లేదా ఇరవై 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 లాంటి ఎరువులను కూడా మనం ఒక పది గ్రాముల లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారు చేసుకున్నట్టయితే ఈ కనబడేటువంటి లక్షణాలు, కింద నత్రజని లోపమైనటువంటి పసుపు కలర్ ఆకులు ఏర్పడుట, అలాగే నీలి రంగులోకి మారుతున్నటువంటి ఈ భాస్వరము లోపాలను కూడా తగ్గించి మరి మంచి దిగుబడి సాధించవచ్చు.